వాట్ ఇస్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి ఓ అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది ఎక్స్క్యూజ్ మీ మీ ఇద్దరు మధ్యన దూరం చూడలేదు తెలియదు కానీ వాడు కైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో సోల్ కబులు చెప్పుకోవట్లేదు ఎలా కొలం ఉందా పొద్దున్నది లేపు వచ్చాను ముగ్గు చెప్తా ఎక్కడికి వెళ్ళాలి తెలియక క్యాంటీన్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచ్యువేషన్ కమెంట్స్ ఇంటికి వెళ్ళిపోతే ఏంటి అదొకడవా ఎవరా పూజి వీడు ఎవడు అసలు నాకు ఎందుకు చె చె ఎవ నాకు పెళ్ళి పోయి మా మాయా మా చెప్తారా మాయా మాయ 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 చాలా మంచిగాడు సారీ మాయా మీరు మా ఊడికి వాడికి పెళ్లివ్వడానికి చిన్న తెలియదు మా వాడి చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇప్పనిట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా తాతంత మనం ఆడుకోలేం ఏమంటావ్ ఇంకో మోటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు కిరో వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం మది సార్ ఒక పని చేస్తూ మైనింగ్ కొత్త మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతామని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నానన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించకు నాకు నీకు అలవాటే కదా రాజా కొత్తగా బాధెందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి కానీ బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం ఆ మర్చిపోవడం సరదా మరి మాకు సరదా కాకపోతే ఈ బతి మరిపోయట్రా ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ కి చూపించచ్చు కదా ఏ స్పెషలిస్ట్ ఏవి చేయలేడు అందరి చేతులు ఎత్తేసారు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకింతే రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మరుపు దొరికితే చెప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక నీకు పిల్లని ఎదగడం నావల కాదు నేను ఎత్తకున్నా నా పిల్ల వద్దు పెళ్లి వద్దు ఇంకా జీవితంలో ఎవరైనా అమ్మని చూసానంటే నీ మీద ఒట్టే హలో రేయ్ ఎక్కడ ఉన్నావు పది నిమిషాల్లో పాతిక సార్లు వేసేవరా వస్తున్నా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడమన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదులే కానీ ముందు ఇక్కడికి రా మై బ్లెడ్ ఉన్నదా హ్మ్ అడ్జూప్రూఫ్ ఓకే నాతో తోనే హలో ఏ తొందరగా రారా నీకు దండం పెడతాను బెడ్ మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా పంపించావు ఏ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా అదేంటరా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చి మర్చిపోయేవా మళ్ళీ ఎవరో తేలేసారు ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడు రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పదా అదిగో చూడండి ఎవరతను ఇతనే ఇప్పటికి ఇప్పుడు సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్ కదా చిన్న దెబ్బ కదా లైట్ తీసుకుంటా సార్ ఏంటా లైట్ తీసుకోండి బంపర్ మొత్తం కొట్టేసి తీడబ్బులు సరే సార్ ఎంత ఇమ్మంటారు ఇరవై వేలు అండి హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా బ్లడ్ ఇచ్చా ఇచ్చాను అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంకా పెట్టేమా ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అదే వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టవమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఆ ఎల్లవా నా దగ్గర పది వేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తన తీసుకో ఓకే లెక్కడుకో దొంగ నోటైనా పర్లేదండి మార్చుకు నువ్వు ఆడుకుంటావు బండిరా ఇది నన్ను గుద్దేస్తే నేనే డబ్బులు ఇచ్చాను నువ్వు మామూలు వ్యక్తి కాదు చాలా గొప్పోడువి ఏంటే నీలో నువ్వే మాట్లాడేసుకుంటున్నావు ఓకే వదినా సచ్ గ్రేట్ పర్సన్ ఐ నెవర్ సీన్ ఇన్ మై లైఫ్ ఎవరిని నాన్న తెగ పొగడేస్తున్నావు డి వాళ్ళని అడగకుండా అడుగుతుంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో ఇలా బ్లడ్ చేసి అలా చెప్పకుండా వెళ్ళిపోయాడు ఫోన్ చేస్తే తెలియనట్టు అసలు చేయనట్టు బిహేవ్ థ్యాంక్స్ అంటే పర్లేదు ఇంకా ఆ విషయం మర్చిపోండని ఫోన్ పెట్టేశాడు కుడి చేత్తో సహాయం చేస్తే అంటారు ఆ పద్ధతి ఫాలో అయిపోతున్నాడన చాలా గొప్ప వ్యక్తిని కలిసావి వాళ్ళ నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ డిస్టర్బ్ అయి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా ఫోన్లో థాంక్స్ అది చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టే రేపు పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా ఏమిటి అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు సరే కలిసి చెప్తా బయలుదేరు బయలుదేరమ్మా నీ హెల్ప్ అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడి తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా బాస్కి రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు మాలంటూ జీవితంతో ఆడుకుంటావు హలో సార్ నేను ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందని బాబు నర్సా మాట్లాడు హాస్పిటల్‌నే ఉన్నాన వచ్చి చేసాయి సర్ ఈ రాలేదు రోడ్ నెంబర్ 20 లో కూచిపూడి డ్యాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడన్నాను నేను అడే వస్తానను వచ్చి తీసుకుంటాలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనం తినొట్లే రాకపోతే వండిన ఫుడ్ అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బైటికి వచ్చి చేసాయి థ్యాంక్ యూ సో మచ్ సో నైస్ ఆఫ్ యు ఇన్ ఏంట్రా నర్సుకి నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరి రిలీవ్ చెప్పేద్దేమో పద ఏడ్ చేవలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో